హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మనం ఈరోజు వచ్చేసరికి క్యూబ్ని ఎలా కలపాలో చూద్దాం. ఈ క్యూబ్ చాలా ఈజీగా కలపడం నేర్చుకోవచ్చండి. ఈ ఫార్ములా వస్తే చాలు. ఫస్ట్ అయితే మనం కొంచెం ఈ స్టెప్, ఈ ఒక్క కలర్ మొత్తం కలపడానికి కొంచెం ట్రై చేయాలి. ఈ ట్రై ఇది ఒక్కటి ట్రై చేయడం వస్తే కనుక మనం సెకండ్ స్టెప్, థర్డ్ స్టెప్ కలపడం చాలా ఈజీ అవుతుంది. మనం ఫస్ట్ వచ్చేసరికి మనం వీటికున్న ఫేసెస్ని ఏమంటామో నేర్చుకుందాం. మన ఫేస్ ఎదురుగా ఉన్నదాన్ని ఫేస్ అని పిలుస్తామండి. మనకి పైన పైకి కనిపించేదాన్ని అప్ అంటాం. మన రైట్ సైడ్ ఉన్నదాన్ని రైట్ అని, లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని లెఫ్ట్ అని, మనకు ఆపోజిట్గా బ్యాక్ సైడ్ ఉన్నదాన్ని బ్యాక్ అని పిలుస్తామండి. దానికి షార్ట్కట్లోనే ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది ఫేస్ అప్ రైట్. అలాగే మనం అప్ డాష్ అని చెప్పి యూటర్న్ చేసుకోవాలండి. అప్ అంటే లెఫ్ట్ సైడ్కి తిప్పాలి, అప్ డాష్ అంటే రైట్ సైడ్కి తిప్పాలండి. ఇలా రైట్ సైడ్కి ఇలాగా యూ పైన గీత గీసాను కదండి, ఈ గీతనే అప్ డాష్ అంటాము. మామూలుగా అయితే దీన్ని ఆర్ అంటే రైట్ ఓన్లీ, రైట్ డాష్ అంటే రైట్ అంటే బ్యాక్ సైడ్కి తిప్పాలండి రైట్ని. రైట్ డాష్ అంటే ఇలా మన మన ఫ్రంట్ వైపుకి తిప్పుకోవాలండి ఈ రైట్ని, ఇలా ఉన్న రైట్ని రైట్ డాష్ అంటే మన ఫ్రంట్ వైపుకి తిప్పుకోవాలి. అదే కనుక ఓన్లీ రైట్ అయితే బ్యాక్ సైడ్కి ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మన ముఖం వైపు ఉన్నది ఫేస్, దాని పైకి పైకి చూసి దాన్ని అప్, మనం రైట్ రైట్ సైడ్ ఉన్నదాన్ని రైట్, లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని లెఫ్ట్, బ్యాక్ సైడ్ ఉన్నదాన్ని బ్యాక్ అని పిలుస్తాం. ఇక్కడ చూసుకోవచ్చు బ్యాక్ టూ టైమ్స్ అని వచ్చింది ఇక్కడ. ఈ ఫార్ములాని ఫేస్ అని, అప్ అని, రైట్ అని, అప్ డాష్ అని, రైట్ డాష్ అని, ఫేస్ డాష్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ face up right at side at side అని గుర్తుపెట్టుకుంటేనే మనం ఈజీగా అయితే నేర్చుకోవచ్చండి దీనిని. ఫస్ట్ స్టెప్ వచ్చేసరికి మనం కలర్ని ఒక కలర్ని అయితే కలుపుదాము. చూడండి ఫ్రెండ్స్, క్యూబ్ అయితే ఇలా ఉన్నది కదండి. ఒక కలర్ని తీసుకురావడానికి మనం ఎలా అయితే ఒక కలర్ని క్యూబ్ కలపాలో చూద్దాం. మిడిల్ వన్ వచ్చేసి గ్రీన్ ఇక్కడ ఉందండి. నేను ఇప్పుడు గ్రీన్ కలపాలనుకుంటున్నాను. మనకి గ్రీన్ ఎక్కడెక్కడ ఉందో దాన్ని అంతా తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేసుకోవాలండి. ఫస్ట్ మనకి ఇప్పుడైతే ఈ గ్రీన్ ఇక్కడికి రావాలి కదండి, దీన్ని లెఫ్ట్ సైడ్కి తెచ్చుకుని పైన ఉన్న దాని కిందకి తీసుకొచ్చి ఇలా కలుపుకోవాలండి. ఇక్కడైతే ఒకటి సెట్ అయిపోయింది. ఇక్కడ ఉన్న రెండింటిని పైకి తీసుకురావాలి కదండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం వచ్చేసి దాన్ని ఒక స్టెప్ని కిందకి తీసుకుని పక్కకు పెట్టుకుని మళ్ళీ దాన్ని సేమ్ ప్లేస్లోకి తీసుకొచ్చి మనం ఇటు సైడ్ పెట్టుకున్నాం కదండి కిందకి, దాన్ని దీనికి తిన్నగా తీసుకువచ్చి పెట్టి ఇలా ఇదిగో చూడండి ఇక్కడ ఉంది దీని కింద సేమ్. దీనిని ఇప్పుడు ఇలా తిప్పుకుంటే పైకి వచ్చేస్తుందండి. అలాగే సేమ్ ఈ కింద ఉన్న దాన్ని కూడా మనం ఒకసారి ఇలా తిప్పుకుని పక్కకు లాక్కుంటే వచ్చుద్దండి పైకి. దీని వచ్చేసరికి ఇప్పుడు మనం ఇక్కడికి తీసుకురావాలండి. చూడండి నేను ఎలాగైతే చేస్తున్నానో అలా మీరు చూసి చేసుకుంటే ఈజీగా వస్తుందండి. దీన్ని ఇక్కడికి తీసుకురావాలి కదండి, దీన్ని ఇలా పక్కకు పెట్టుకుని దాని కిందకి దించుకుని ఇలా కలిపి పైకి పెడితే కలుస్తుందండి. ఇంకొక గ్రీన్ వచ్చేసరికి ఇక్కడ తీసుకురావాలి కదండి, అది ఇక్కడ ఉంది. దాన్ని మనం ఫస్ట్ వచ్చేసరికి పైకి తిప్పుకుందాం. దీన్ని తినంగా పెట్టుకున్న తర్వాత దీన్ని నేను ఒకసారి కిందకి దించి రెండుసార్లు టర్న్ చేస్తే వచ్చేస్తుందండి పైకి. నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ స్టెప్ అన్నాను కదండి, ఇలాగ ఒక స్టెప్ని అయితే ఈ కలర్స్ని ఈ కలర్ని సేమ్ చేసుకోవాలండి మనం. గ్రీన్ అయితే గ్రీన్, అదే రెడ్ అయితే రెడ్, వైట్ అయితే వైట్, అలా ఇలా సేమ్ చేసుకోవాలండి. ఇట్లా అయితే సేమ్ చేసుకోవాలి. ఇదైతే సేమ్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఇవి కనవాటిని కూడా సేమ్ చేద్దాం రండి. ఎప్పుడు ఎల్లోకి ఆపోజిట్ వైట్ కదండి, ఆ వైట్ వచ్చేసరికి ఇక్కడ తీసుకొచ్చుకోవాలి దీనికి ఆపోజిట్గా. ఇవి ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇవి రెండింటిని పక్కకి తెచ్చుకుని కన్ఫ్యూజ్ అవ్వద్దండి, నేర్చుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి నేను నేనైతే ఇదే ఫస్ట్ టైం కాబట్టి నేను చెప్పడానికి కొంచెం నాకు కష్టం అవుతుంది. చూడండి ఇదిగో రెడ్ వైట్ చక్కగా సెట్ అయిపోయిందండి. మనం పెద్దగా కష్టపడిన అవసరం లేదు, ఒక రెండింటిని ఫస్ట్ సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందండి. మనం వచ్చేసరికి ఇదిగోండి ఫస్ట్ స్టెప్ని అయితే మనం ఫినిష్ చేసేసుకున్నాం కదా. వీటిని ఇప్పుడు టీ ఈ గ్రీన్ ఈ గ్రీన్ కలర్ని మనకి డౌన్లో పెట్టుకుని, అంటే మన కిందకి పెట్టుకుని ఇప్పుడు వచ్చేసరికి దీన్ని టీ షేప్లో తెచ్చుకుందామండి. ఇలా టీ షేప్లో. ఇప్పుడు మన సెకండ్ స్టెప్ సెకండ్ స్టెప్ వచ్చేసరికి మనం ఈ కలర్స్ని కలపాలండి. ఇప్పుడు ఇది కాస్తంత కొంచెం కష్టంగానే ఉండొచ్చు, కానీ ఒకసారి చూస్తే ఈజీ అయిపోతుంది. అంటే ఫస్ట్ టైమే వచ్చేసిద్దని అయితే నేను చెప్పను, కొంచెం టైం పట్టుద్ది. నేను నేర్చుకోవడానికి కూడా దాదాపు పదిహేను రోజులు పట్టిందండి. కాబట్టి మనం ఇప్పుడు వచ్చేసరికి ఈ ఆరెంజ్ని కలుపుతామండి. ఈ ఆరెంజ్ ఎక్కడ ఉందో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం చూసుకుందాం. ఇక్కడ ఒక ఆరెంజ్ ఉంది కదండి. ఈ ఆరెంజ్ వచ్చేసరికి మనకి ఇటు సైడ్ రావాలి కాబట్టి దీన్ని ఫేస్ చేసుకుని ఇది సేమ్ కలర్ ఉన్నదా లేదా అని చూసుకుని దీన్ని సేమ్ కలర్ ఉంటేనే మనం రైట్ సైడ్కి పెట్టుకుని ఇలా పై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ ఎల్లోకి ఎల్లో కలర్, ఆరెంజ్కి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి మనం ఈ ఆరెంజ్ని ఈ వైట్ని చూసుకోవాలండి. ఈ ఆరెంజ్ అండ్ వైట్ ఎక్కడ ఉన్నాయో చూసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఉందండి ఆరెంజ్ అండ్ వైట్. దీనిని మనం పైకి తీసుకొద్దామండి. చూద్దాం ఎలా తీసుకురావాలో చూద్దామండి. ఈ వైట్ని ఈ ఆరెంజ్ ఆరెంజ్ని వైట్ని పైకి తీసుకొద్దామండి. ఇక్కడ వైట్ అండ్ ఆరెంజ్ రావాలని చెప్పాను కదండి, అది వచ్చేసరికి అయితే ఈ వైట్ అండ్ ఆరెంజ్ని పైకి సారీ చూడండి, వైట్ అండ్ ఆరెంజ్ అయితే మనకి పైన వచ్చేసింది. ఇక్కడ ఉందండి వైట్ అండ్ ఆరెంజ్. దీనిని చెప్పాను కదండి, ఇక్కడ ఉన్న కలరు ఈ ఇక్కడ మనం కలపబోయే కలర్ సేమ్ అయితేనే మనం లెఫ్ట్కి వేసుకోవాలండి. ఇలా లెఫ్ట్కి వేసుకున్న తర్వాత మన రైట్ రైట్ హ్యాండ్లో ఉన్నదాన్ని పైకి జరుపుకుని మనం పక్కకి పెట్టాం కదండి ఈ కలర్ని మనం ఫేస్ కేస్ అయితే తిప్పుకోవాలండి. మళ్ళీ మనం రైట్ హ్యాండ్లో ఉన్నదాన్ని రైట్ డాష్ చేసుకుని మళ్ళీ ఇలా తిప్పుకొని ఇలా తిప్పుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ మనకైతే ఆరెంజ్ అండ్ వైట్ చక్కగా కలిసింది. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ red and red and white కలపాలండి. రెడ్ అండ్ వైట్ వచ్చేసరికి మనకి పైనే ఉంది చూడొచ్చు. ఇది కూడా సేమ్ వైట్ అండ్ వైట్ ఉన్నది కాబట్టి మళ్ళీ దీన్ని లెఫ్ట్ సైడ్ తిప్పుకొని సేమ్ పైకి పక్కకి కిందకి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ కలర్ ఒకటి పోతుందండి. ఆ కలర్ వచ్చేసరికి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలా పక్కకు జరుపుకుని యాడ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సిన కలర్ ఇదిగోండి ఇలా వైట్ అండ్ రెడ్ కలుస్తుంది. దీనికైతే ఏం ఫార్ములా లేదండి, మామూలుగానే మనం చేసుకోవచ్చు. కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసుకుని మనం ఎలా తిప్పుతున్నామో చూసి అయితే నేర్చుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి మనం రెడ్ అండ్ ఎల్లో చేయాలి. రెడ్ అండ్ ఎల్లో మనకి పైనే ఉందండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇందాక చెప్పాను కదండి సేమ్ ఉంటేనే పక్కకి వేసుకోవాలని. ఇప్పుడు సేమ్ లేదు కదండి, దీనిని ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. దీనిని ఇలా ఉంచగానే సేమ్ ఇందాక చెప్పినట్టే పైకి పక్కకి కిందకి మళ్ళీ పక్కకి. ఇక్కడ పైన కలర్ మిస్ అవుతుందని చెప్పాను కదండి, దీన్ని కూడా మనం లైన్ చేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత మనకు రెడ్ అండ్ ఎల్లో అయితే పైకి వచ్చేసింది చూడొచ్చండి. ఇదిగో same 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 colour వచ్చింది కదండి. సేమ్ సేమ్ కలర్ వచ్చినప్పుడే మనం పక్కకు వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇందాక చెప్పినట్టే పైకి పక్కకి మళ్ళీ కిందకి, మళ్ళీ ఇక్కడ ఉన్న కలర్ మిస్ అయింది కదండి, దీన్ని నేను పక్కకు వేసుకుని ఇలా కలర్ కలుపుకుంటే మనకి ఇక్కడ చూసారు కదండి రెడ్ అండ్ ఎల్లో మొత్తం కలర్స్ అండ్ సెకండ్ స్టెప్. ఇదిగో చూసారు కదండి, సెకండ్ స్టెప్ మొత్తం మనకి ఇక్కడ కలిసింది. కాకపోతే నెమ్మదిగా మనం చూసుకుని చేసుకోవాలండి, ఒకటికి రెండు సార్లు వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి అయితే ఈ ఫార్ములాని అయితే మనం యూస్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ ఫార్ములాస్ని అయితే మనం యూస్ చేసి ఈ ఈ థర్డ్ స్టెప్ని అయితే మనం కలపాలండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఫార్ములా వన్ ప్లస్ గుర్తులాగా ఫామ్ అవ్వాలండి. మన క్యూబ్లో ప్లస్ లాగా ఫామ్ అవ్వాలి. ఇలాగా మనం వచ్చేసరికి ఈ ఫస్ట్ ఉన్న ఫార్ములాని యూస్ చేసి ప్లస్ అని తీసుకొద్దాం.
చెప్పాను కదండి ఫస్టే, మన ఎదురుగా ఉన్నదాన్ని ఫేస్ అంటారు, మనకి పైన ఉన్నదాన్ని అప్ అని, మనకి రైట్ ఉన్నదాన్ని రైట్ అని, లెఫ్ట్ ఉన్నదాన్ని లెఫ్ట్ అని, బ్యాక్ ఉన్నదాన్ని బ్యాక్ అని మీరు పెట్టుకోండి. అలాగే ఫేస్ అంటే ఎఫ్, అప్ అంటే you, right అంటే ఆర్, లెఫ్ట్ అంటే ఎల్, బ్యాక్ అంటే బి. ఇప్పుడు ఈ ఫార్ములా వచ్చేసరికి first formula face up right up dash right dash face dash అండి. మనం ఇప్పుడు అదే ఫార్ములాని చేద్దాం. ఫస్ట్ వచ్చేసరికి face up right up dash right dash face dash అండి. చూసారు కదండి, ఇక్కడ ప్లస్ లాగా అయితే వచ్చింది. అంటే ఎగ్జాక్ట్గా ప్లస్ రాకపోయినా మనకి ప్లస్ లాగా అయితే కలవాలండి. ఇప్పుడు వచ్చేసరికి కలర్, ఈ కలర్ ఈ కలర్కి ఫార్ములా చూడండి, ఇక్కడ కలర్ ఫార్ములా అని రాశాను చూడండి. మళ్ళీ సేమ్ ఇక్కడ right up right dash up right up up right అని చెప్పి ఈ ఫార్ములాని మనం కలిపితే ఈజీగా వచ్చేస్తుందండి. చూద్దాం రండి. Right up right dash up right up up right dash. కలవలేదు కదండి. మళ్ళీ ఇంకొకసారి ఆ ఫార్ములాని ఇంకొకసారి కంటిన్యూగా మనం చేసినట్లయితే కలుస్తుందండి. కాకపోతే కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు అలా అవుతుంది. Right up right dash up right up up right dash. మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దామండి. Right up right dash up right up up right right up right dash up right up up right dash. చూసారు కదండి, మనకైతే ఈ కలర్ కలిసింది, పైన ఉన్న కలర్. ఈ కలర్ కలిసిన తర్వాత అయితేనండి మనకు వచ్చేసరికి కార్నర్స్, ఈ కార్నర్స్ అనేవి కలిసేలాగా చూద్దాం రండి. ఈ కార్నర్స్ అయితే ఒక దానికి కార్నర్స్ అయితే కలిసినాయి కదండి. ఆ కార్నర్ కలిసిన కలర్ని అయితే ఆ కలర్ వైపుకు తీసుకొచ్చి పెట్టుకోండి. ఆ కలర్స్ కార్నర్స్ కలిసిన కలర్ని మనకి బ్యాక్ సైడ్ పెట్టుకోండి, బ్యాక్ సైడ్కి. తర్వాత వచ్చేసరికి ఈ ఈ మూడు కార్నర్స్ని మనం కలుపుదాం. కార్నర్స్కి ఫార్ములా వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ రాసాను చూడండి. మీరు దీనిని స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే పేపర్ మీద అయినా దీనిని రాసి పెట్టుకోవచ్చండి. కార్నర్స్ ఫార్ములా మీకు చూడండి, right dash face right dash back back right face dash right dash back back right right. దీని ఈ ఫార్ములా చెబితే కార్నర్స్ అయితే మనకి సెట్ అయిపోతే చేద్దాం రండి. Right dash face right dash back back right face dash right dash back back right right. Corners అయితే కలిసేయండి. మనం చెప్పాను కదండి కార్నర్స్ కలిసిన కలర్ని ఆ సేమ్ కలర్తో కలపాలని. అన్ని కార్నర్స్ అయితే కలిసాయి చూడండి. ఇదిగోండి మొత్తం ఫుల్ కలర్ అంతా కలిసింది కాబట్టి దీన్ని మళ్ళీ మనం బ్యాక్ సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం హోల్ క్యూబ్ అంతా కలిసేటట్లు, అంటే ఈ మధ్యలో ఒకటి మిగిలిపోయినాయి కదండి, ఇవి కూడా కలవడానికి ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఈ ఫార్ములాని అయితే మనం యూస్ చేస్తే మనకైతే ఈ ఈ ఫుల్ హోల్ క్యూబ్ అనేది మనకి ఫినిష్ అవుతుందండి. లాస్ట్ స్టెప్ని ఇప్పుడు చేసేద్దాం రండి. చూడండి, Face, face, up, right dash, left dash, face, face, right, left, up, face, face. కలవలేదు కదండి, మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాం. Face, face, up, right dash, left dash, face, face, right, left, up, face, face. చూసారు కదండి, మొత్తం హోల్ క్యూబ్ అయితే ఎక్సలెంట్గా అయితే మనకి కలిసిందండి. కాకపోతే మనకి ఈ ఫార్ములాతో అయితే కొంచెం లాస్ట్ ఫైనల్ స్టెప్ ఈజీగానే ఉంటుంది, కానీ మనకు వచ్చేసరికి ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే దానికైతే ఫార్ములా లేదు కాబట్టి మనం సొంతంగా మన మైండ్ తోటే ఈ ఫస్ట్ వన్ కలర్ని అండ్ ఫస్ట్ ఈ స్టెప్ని అండ్ ఈ సెకండ్ స్టెప్ని కూడా మనం ఓన్గా అయితే కలుపుకోవాలి కాబట్టి అండి కొంచెం కష్టం అవుతుంది. ఈ ఫస్ట్ స్టెప్ వచ్చేసినట్లయితే ఆటోమేటిక్గా సెకండ్ స్టెప్ నేను చెప్పినట్టు పైకి, పక్కకి, మళ్ళీ పక్కకి, మళ్ళీ కిందకి అని చెప్పి ఈ ఫైనల్ స్టెప్ని మిక్స్ ఇటు వచ్చేసి ఉంటుంది కాబట్టి ఆ స్టెప్ని వచ్చేసరికి మనకి ఇటు టర్న్ చేసుకుని పైకి పెట్టుకుంటే మనకి ఇక్కడ ఒక కలర్ అయితే కలుస్తుంది. కాబట్టి ఇది కూడా కొంచెం కష్టమని చెప్పొచ్చు, కాకపోతే నేర్చుకుంటే ఈజీగానే అవుతుందండి. కాకపోతే సుమారు వన్ టు సెవెన్ డేస్ పట్టొచ్చు ఈ ట్వంటీ స్టెప్పులు నేర్చుకోవడానికి. సేమ్ యాజ్ it is నేను చెప్పినట్లయితే ఈజీగా ఉంటుందండి. కాకపోతే ఈ ఫార్ములాని అయితే గుర్తుపెట్టుకోండి మీరు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ ఫస్ట్గానే ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. మీ సపోర్ట్ మా నాకెంతో ముఖ్యమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. Please supporting me. మరిన్ని వీడియోస్ కోసం కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీదట నాకు వచ్చిన వీడియోస్ అన్నీ చేస్తూ ఉంటాను. Please help me and supporting me. Thank you.